పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు సముచిత స్థానం కల్పిస్తామని మంత్రి Anam Ramanarayana Reddy స్పష్టం చేశారు. పార్టీ విజయం కోసం కష్టపడిన తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గ్రామ, మండల కమిటీల ఏర్పాటులో మూడు పార్టీల కార్యకర్తలకు ప్రాధాన్యత కల్పించారు. ముమ్మరంగా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయాలని ఆదేశించారు. అందరి సూచనలు, సలహాల మేరకే నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేపడతామన్నారు.
దీనికి ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నాయంటే బహుశా రెవెన్యూ శాఖలో రెవెన్యూ మంత్రి గారి దగ్గర కూడా లేవు. నేను గతంలో మన ఆత్మకూరులో ఉండి ఏదైతే మంత్రిగా ఉండి భూ పంపిణీ ఆరు విడతల్లో చేశామో ఆరు లక్షల ఎకరాల భూమి ఈ దేవాలయాల కింద నా స్వాధీనంలో ఉంది. నా స్వాధీనంలో అంటే మాకేమని అడిగేవాళ్ళు, ఇది ఆలయాల ఆ భక్తులో లేకుంటే ఆ పెద్దలో పూర్వీకులో ఎవరో దాతలు ముందుకొచ్చి ఆలయ నిర్వహణ కోసం ఇచ్చిన భూములు ఆరున్నర లక్షల ఎకరాలు ఉంది. ఇప్పుడు అందులో ఒకటిన్నర లక్షల ఎకరాల భూమి సర్వీస్ ఇనాములని ఇచ్చారు. ఈ సర్వీస్ ఇనాం అనేటువంటిది గతంలో కొంతమంది రెవెన్యూ సబ్జెక్ట్ తెలిసిండే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇనాం అబాలిషన్ యాక్ట్ జరిగింది, ఎస్టేట్ అబాలిషన్ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్లో, తర్వాత ఇనాం అబాలిషన్. ఈ జరిగేటప్పుడు ఏంటంటే ఈ ఆలయంలో ఉన్నటువంటి వాళ్ళకి కొంత భూమి వాళ్ళకి ఆ దాతలే ఇచ్చారు. అంతా ఇస్తే మేము వీళ్ళు అర్చకులు ఉన్నారు, నాయి బ్రాహ్మణులు ఉన్నారు, తర్వాత ఇతర వాళ్ళు ఉన్నారు. దీనికి ఆస్తిపాస్తులు.